స్వాగతం. నా పేరు స్వాతి. ఈ రోజు జిల్లా కురుమ సంఘం ఆధ్వర్యంలో కడారి ఐలయ్య అధ్యక్షతన కరీంనగర్లోని ప్రెస్ భవన్లో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ మాట్లాడుతూ రామడుగు మండలం కొక్కరగుంట గ్రామంలో కురుమ కులస్తులు ఆరాధ్య దైవమైన బీరప్ప గుడిని కూల్చిన వారిపై రామడుగు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ దుండగులను విడిచిపెట్టారని, అందుకోసం శాంతియుతంగా ర్యాలీ చేసిన వారిపై కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. గుడిని కూల్చిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ భూ యజమానులపై కఠిన చర్యలు తీసుకునేంత వరకు జిల్లా కురుమ సంఘం ఆధ్వర్యంలో శాంతియుతంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
Electronic media, print media, press మిత్రులకు, కురుమ సంఘం జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు, శరణార్థులు తెలియజేస్తా ఉన్నాం. గత రెండు మూడు రోజుల నుండి జరుగుతున్నటువంటి విషయం మీద రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో కుర కురుమ కులస్తుల ఆరాధ్య దైవం బీరప్ప గుడిని కొందరు దుండగులు, ఒకరిద్దరు ఆ యొక్క భూమి మాదని భూ యజమానులు, అందులో ప్రభుత్వ ఉద్యోగస్తులు, కరీంనగర్ హై స్కూలు ఉపాధ్యాయులు తౌటు లింగారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, రామరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అందరు రెడ్డిలు అనట్లే, ఆ సామాజిక వర్గం జోలికి మేము పోవట్లే. ఎవరైతే ఈ దుండగులను తీసుకొచ్చి మా గుడిని కూలగొట్టే విధంగా ప్రేరేపించారో వాళ్ళు మాత్రమే, వాళ్ళు కేవలం ఒక్క కుటుంబం మాత్రమే. ఆ ఒక్క కుటుంబం మా ఆరాధ్య దైవం కులదైవమును మేము కులదైవంగా పూజించుకున్నటువంటి మా కులదైవం బీరప్ప గుడిని వారు మొన్న దుండగులను తీసుకొచ్చి కూల్చివేయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ నిధులతోటి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు సెంట్రల్ నిధుల నుంచి లక్షా యాభై వేల రూపాయలు కేటాయించి అక్కడ కుర్మలకు ప్రతి సంవత్సరం పసుక బిర్యానీ చేసుకొని, సంక్రాంతి బిర్యానీ చేసుకొని, ప్రతి మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి పండుగ నిర్వహించుకుంటే నీటి సౌకర్యం లేదని చెప్పేసి కొక్కరకుంట కుర్మ కులస్తులు అందరూ వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారు ఒక బోరు, బావి, మోటార్ మంజూరు చేశారు. అట్లాంటి ప్రభుత్వ ఆస్తిని బోరు బావిని కట్ చేసి, మోటార్ను కాల్చేసి, వైర్ను తెంచేసి, మేము పూజించే ఆరాధ్య దైవం గుడిని కూల్చేసి బెస్తబోయిలు అనేటువంటి మా దైవాన్ని ఇవాళ కాళ్ళతో తన్ని కేవలం ప్రభుత్వ ఉద్యోగస్తుడు, ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి గౌరవమైన వృత్తిలో ఉండి ఇలా కాళ్ళతోటి కానీ మా మా కురుమలను చెప్పుతో కొట్టి అక్కడి నుంచి తరిమి ఆయన కొంతమంది దుండగులతోటి కరీంనగర్ నుంచి కిరాయి గుండాలను తీసుకొచ్చి ఆ యొక్క గుడిని కూల్చడం జరిగింది. ఈ గుడిని ఎందుకు కూల్స్తున్నారు? ఇది ఊరు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి బీరయ్య గుడి. ఇది తాతల ముత్తాతల నుంచి ఉన్నటువంటి మా కుల దైవం, ఆరాధ్య దైవం కోల్చుకుంటున్నటువంటి బీరయ్య గుడిని ఇలా ఈ రకంగా కూల్చివేయడం ఇది ఏమైనా చర్య, ఇది పద్ధతి కాదని చెప్పేసి మేమందరం అక్కడికి పోయి మేము లోకల్గా ఉన్నటువంటి ఎస్ఐ పోలీస్ విభాగానికి, మండల తహసీల్దార్ గారికి, జిల్లా యంత్రాంగానికి, మండల యంత్రాంగానికి ఇట్టి విషయం మీద పూర్తి నివేదిక మేము ఇచ్చినాం. అయినప్పటికీ కురుమల పట్ల అజాగ్రత్తగా వాళ్ళు వ్యవహరించి కురుమలతో ఏమవుతుందనే ఉద్దేశంతో నిమ్మకు నీరెత్తినట్టు కురుమలు దుండగులను అప్పగించి ఆ యొక్క గుడిని కూల్చేసిన వాళ్ళని మేము పోలీసులకు అప్పగించడం జరిగింది. అప్పగించినప్పటికీ వాళ్ళు ఆ యొక్క దుండగులను ఎవరైతే గుడిని కూల్చివేసిరో వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వాళ్ళని పోలీసులకు అప్పగిస్తే, పోలీసులకు అప్పగించిన మరుక్షణమే పోలీసులు మరి ఆ గుడిని కూలగొట్టిన వాళ్ళను విడిచిపెట్టిర్రు. గుడిని కూలగొట్టిన వాళ్ళని విడిచిపెట్టిన తర్వాత కులజుల మందరం తెలుసుకొని న్యాయం కోసం మేము ఇలా రోడెక్కినాం. న్యాయం కోసం రోడెక్కితే మా కురుమల మీద కేసు పెట్టిర్రు. అయ్యా గుడి కూలగొట్టిన మీద కేసు పెట్టురా అని మేము న్యాయ పోరాటం శాంతియుతంగా చేస్తే గుడి కూలగొట్టిన వాళ్ళను దుండగులను విడిచిపెట్టి ఇవాళ కురుమలమైన మమ్ములను బాధితుల మీద కేసు పెట్టుడు ఎంత మటుకు ఈ ప్రభుత్వానికి, ఈ యంత్రాంగానికి సబబు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా వాళ్ళని అడగదలుచుకున్నాం. అంతేకాకుండా వాళ్ళు వారి మీద కేసు ఇప్పటికైనా విచారణ చేసి మా కులదైవం బీరప్ప గుడిని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. దుండగులు ఏదైతే గుడిని కూలగొట్టారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా ఉన్నత యంత్రాంగానికి, పోలీసు విభాగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతవరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలే. మేము అప్పగించిన వాళ్ళనే విస్ వాళ్ళు వదిలిపెట్టడానికి చాలా విస్మయానికి గురి చేస్తూ ఉంది. ఇది కొంతమందికి కొమ్ము కాస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇట్టి విషయం మీద చర్య తీసుకోవాలి, బాధితులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఈరోజు కూడా కలెక్టర్ గారిని, ఏసీబీ గారు, రూరల్ ఏసీబీ గారిని కలుస్తూ ఉన్నాం. ఈ విషయం మీద నివేదిక వారికి కూడా ఇస్తాం. దుండగులను మాత్రం ఈ కిరాయి గుండలను ప్లస్ అక్కడ ఉన్నటువంటి భూ యజమాని, ఓన్లీ భూ యజమానే ఈ గుడిని కూలగొట్టడానికి ప్రేరేపించిండు. అందులో ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు కాబట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ గుడిని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి మేము ఇవాళ కుల సంఘం అంతా, జిల్లా కుటుంబ సంఘం, రాష్ట్ర కుటుంబ అందరం కలిసి మేము మూకుమ్మడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఇట్లాగే వారి మీద చర్య తీసుకోకపోతే మేము ఆదివారం రోజున మేము ఆదివారం రోజున మేము ఎక్కడైతే కొక్కరకుంట రామడుగు మండలం గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడిని ప్రక్షాళన చేస్తాం. మా ఒగ్గు పూర పూజారులతోటి, బీర్ల వాళ్ళతోటి, డోలు తాళాలతోటి మేము ఆ యొక్క గుడిని సందర్శించి దాన్ని ప్రక్షాళన చేసుకొని, ఎందుకంటే ఉపాధ్యాయుడు బూట్లతోటి చెప్పులతోటి తన్ని ఆ గుడిని కూల్చేసిండు కాబట్టి ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా కులదైవం గుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు కూడా లోకల్ ఎస్ఐ గారు లోకల్ ఎస్ఐ గారు మా కులమంతా ఒక్కటి ఉండొద్దని చెప్పేసి అందులో కులాన్ని విభజించి పాలించిన దిశగా భూస్వామితో కుమ్మెక్కై ఈరోజు దయాల మల్లయ్య అనేటాయనను ఒక నా రామరెడ్డి భూమిలో జరిగిందనే ఉద్దేశంతో రిటర్న్ పిటిషన్ తెప్పించుకొని ఆయనను కూడా ఇవాళ పోలీస్ స్టేషన్కు పిలిపించడం జరిగింది. అంటే కురుమలను అణిచివేసుట్లో పాత్ర వహిస్తున్నారు లోకల్ ఎస్ఐ గారు. దీని మీద సిఐ గారు కానీ, ఏసీపీ గారు కానీ, సిపి గారు కానీ ప్రత్యేక దృష్టి సారించి పూర్తి దర్యాప్తు చేసి దుండగులను శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేకల ప్రభాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు కడారి ఐలయ్య, జనరల్ సెక్రటరీ కర్రే రాజు పేర్లు చెప్పు. ఎలకపల్లి వచ్చే రాష్ట్ర కార్యదర్శి మేకల నర్సయ్య గారు, అనిల్ గారు, ట్రస్ట్ చైర్మన్ సిగుళ్ళ శ్రీనివాస్ గారు, పోలే శ్రీనివాస్ గారు, అమ్మాయి పేరు శ్రా కర్రే పావన్ గారు, కులస్తులందరూ కూడా ఉన్నారు. జిల్లా సంఘం ఈరోజు మాకు పూర్తిగా మద్దతు తెలిపింది. దీంతో ఇంకా ముందుకెళ్తాం. పూర్తి గుడి నిర్మాణం అయ్యేంత వరకు కూడా విస్మరించబోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కరీంనగర్ జిల్లా కుటుంబ సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కురుమ అంటే మరి గతంలో వృత్తుల వారీగా కులాలు ఏర్పడడం జరిగింది. కురి అంటే గొర్రె, ఆ గొర్రె పేరు మీదనే కురుమ, కురుబ, కురుబ, కురుంబ అని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్న కురుమల వృత్తి గొర్రెల పెంపకం. మరి బీరప్ప స్వామి కూడా ఒక గొర్రెల కాపరే. మరి కురుమలున్న ప్రతి గ్రామంలో కూడా బీరప్ప స్వామి ఉంటారు. మరి ఆ బీరప్ప స్వామి మరి చిన్న గుడి ఉన్నప్పటికీ కూడా మరి పెద్ద ఎత్తున పదహారు రోజుల పండుగ మూడు సంవత్సరాలు కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి కానీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం పసుక బీరయ్య అని, అటు మన సంక్రాంతి బిర్యానీ పండుగలు జరుపుకుంటూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకోవడం ఈ కుర్మ జాతి. ఇది ఒక జిల్లాలో రాష్ట్రంలో కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో కూడా మా షెపర్డ్ అసోసియేషన్ ఉన్నది. వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలువబడుతున్న కుర్మలు. మరి బీరప్ప స్వామి కరీంనగర్ జిల్లాలో ఈ రామడుగు మండలం కొక్కరకుంట గ్రామంలో వంద సంవత్సరాలకి వెళ్ళిన బీరప్ప స్వామి దేవాలయాన్ని సండే రోజు రెండు తారీఖు నాడు, మూడు తారీఖు నాడు రెండు రోజులు కంటిన్యూగా మరి మాకున్న కులదైవం, మరి ఆ కుల దైవాన్ని మరి అక్కడ ఉన్న భూస్వాములు అగ్రవర్ణాలు వాళ్ళు మరి మరి వంద సంవత్సరాల క్రితం వాళ్ళ తాతగారు ఇచ్చిన ఆ భూమిని మరి అక్కడ ఉన్న బెస్తబోయిలని మరి మాకున్న మరి ఎంపీ గారి నిధులతో కూడా మినిస్టర్గా సెంట్రల్ మినిస్టర్ గారు ఇచ్చిన ప్రభుత్వ నిధులు గ్రామ పంచాయతీ తీర్మానంతో చేసిన బోర్ను కూడా డ్యామేజ్ చేయడం, మరి ఆ పైపులను ఊడవీకడం, మరి అక్కడ ఉన్న ఆ బెస్తబోయిలని తీసివేయడం, మరి అక్కడ మొత్తం టోటల్గా డ్యామేజ్ చేసి మరి చేసినందుకు వారిపైన కఠిన చర్యలు తీసుకొని మరి మా కుటుంబ సంఘం పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చర్యలు తీసుకొని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మా జిల్లా సంఘం రాష్ట్ర యంత్రాంగం కూడా సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాను. నా పేరు కడారేలే, కుటుంబ సంఘం జిల్లా అధ్యక్షుడు.